పాడింది చాలు, పారా లోపలికే.
ఓకే ఓకే, తర్వాత కలుద్దాం. 5 స్టార్ రేంజ్ లో ఉందే. Hi, I'm Sati Satyam, without licence లేహ్య maker 420. మీరు చెప్పండి సెటు.
Chit fund.
ఓ, నీది చీటింగ్ కేసేనా? ఏ అది ఎలాగయ్యా? నేను ఎన్నాడో నుంచో వల వేసి వెతుకుతున్నాను, ఒక్క పార్టీ కూడా దొరకనంటుంది. నీ దగ్గరకు మాత్రం ఎలా వెతుక్కుంటూ వస్తున్నారు?
నాది ముఖము చేస్తే కస్టమర్స్ నమ్ముతారు, నాది తప్పేముంది?
తెలుగు తప్పు తప్పుగా మాట్లాడితే నమ్ముతున్నారా? విడుదలయ్యాక ట్రై చేస్తాను. Thank you Guruji. మీరు
ఈవ్ టీజింగ్.
ఆడపిల్లల్ని ఏడిపించాడులే.
ఏంటి? ఓ
పేరు అడిగానంతే, దానికే 3 నెలలు లోపల దోశారు.
అరే రే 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 రే, ఇప్పుడు నువ్విష్టపడే అమ్మాయి కంటే నిన్నిష్టపడే అమ్మాయిని పెళ్లి చేసుకున్నావే.
వీడొకడు.
డైలాగ్ పాతగా ఉందా? న్యాయానికంటే అన్యాయానికి ఆకర్షణ ఎక్కువ, కానీ చివరికి న్యాయమే గెలుస్తుంది.
నోనో, ఆవిడ నన్ను లవ్ చేస్తుందో లేదో, చచ్చేంత వరకు నేను లవ్ చేస్తూనే ఉంటాను.
నీ తలరా తల రాసుంటే ఎవడేం చేస్తాడు?
నా పెళ్ళాన్ని ఖర్చుల కోసం కొంత చిల్లరెమ్మని ఒక్క ఏటేశానంతే, వరకట్నం వేధింపని లోపలేసేశారు.
అబద్ధం.
ఈ వయసులో ఈయనేం చేశారు?
ఈయనెవరో తెలీదా? ఈటీవీలో కూడా చూపించారే. పేరేంటో అడుగు. శ్రీ శ్రీ ప్రేమానంద స్వాముల వారు.
అందుకేనా అంత స్టైల్గా కూర్చున్నాడు. ప్రేమానంద ఏం చేశావు?
ఏం చెయ్యలేదు అని అడుగు. పప్పులు అమ్ముకోవడానికి నార్త్ ఇండియా వెళ్ళాడు బాబు. కందిపప్పు, పెసరపప్పు, మినప్పప్పు అంటూ తెలుగు భాషలో మాట్లాడుతూనే అమ్మాడు. వీడి భాషా గడ్డం వింతగా ఉండేసరికి వాళ్ళేమో వీడిని బాబా అని నమ్మేశారు. ఇక ఊరుకుంటాడా వీడు? 20 నుంచి 60 దాకా ఎవరిని వదిలిపెట్టలేదు. పోనీ అంతటితో ఊరుకున్నాడా? 10వ తరగతి చదువుకునే అమ్మాయి పరీక్షలకు వెళ్లే ముందు ఆశీర్వాదం కోసం వీడి దగ్గరకు వస్తే లేపుకొచ్చేశాడు.
ఏంట్రా దరిద్రపు దామోదర, నీకదేంట్రా కాండ్రించి ఉమ్మేలా ఉంది? నిన్ను స్వామీజీ అని ఒప్పుకున్నారు కదా, వాళ్ళిచ్చే పళ్ళు పల్లాలు తిని నోరు మూసుకొని కూర్చోకుండా ఆడవాళ్ళని వేధిస్తావా? అరే నవ్వు చూడు. ఒరే, ఇండియాలోనేరా నీ ఫోజులన్నీ. నీ పప్పులు తీసుకెళ్లి దుబాయ్లో అమ్ముంటే.
Swamiji, Swamiji.
Satya,
How are you Jennifer?
I fine Swamiji.
ఇలా రండి.
Happy to see you.
Me too.
బాగున్నావా సత్య?
నీ పరామర్శలాటుంచి ముందు బీడీ ఇవ్వు.
ఈవిడెవరో తెలుసుగా?
తెలుసురా, పొట్లాలమ్మే కమలక్క కదా.
రే, ఎందుకలా అరుస్తావు? ఏంటి మొహం అంతా వాచుంది?
వచ్చిన చోట ఊరుకుంటేగా.
కొట్టిన చోటు కొట్టకుండా కొట్టిన బాధ బాధ.
సిగ్గుకాలేదు.
మాటకు ముందు చెయ్యెత్తితే జైలర్ ఊరుకుంటాడా? ఇలా చూడు, వచ్చిన రోజు నా చెయ్యి ఎలా కరిచాడు.
నిన్ను కొడుతూ ఉంటే మీ వాళ్ళందరూ అప్పుడు ఏం చేస్తున్నారు?
నన్నే కదయ్యా, వాళ్ళు కూడా చావు. జయ జయ ప్రేమానంద, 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 జయ
నీచ్ కమీన్ కుత్తే, వచ్చానంటే కింద పడి తొక్కేస్తాను. ఇక్కడ కూడా నీ గొడవేంట్రా?
జయ జయ ప్రేమానంద్.
అందుకనే ఎప్పుడు చూస్తున్నా అదోలా ఉంటాడు.
నువ్వు ఏదో ఒకటి చేశాడు బారి నుంచి మమ్మల్ని రక్షించిపోమా.
Jennifer, I love you Jennifer.
Swamiji.
అదృష్టవంతుడురా, అదృష్టవంతుడురా నువ్వు.
అయ్యయ్యో, దీన్ని వదిలిపెట్టి 2 రోజులు ప్రశాంతంగా ఉండగలుగుతున్నావా? ఎప్పుడు ఏదో ప్రాబ్లం ప్రాబ్లం. ఎవడు ఏదమితే నీకెందుకే? సినిమా చూడడానికి వెళ్ళావు కదా, చూసి మర్యాదగా నోరు మూసుకుని వచ్చేసుగా.
అలా అందరిలా ఉండడం నా వల్ల కాదు. తప్పు ఎవరు చేసినా సరే శిక్షించకుండా వదిలిపెట్టదు ఈ మంజు.
ఏడుకొండలవాడా, దీన్ని కన్నానికే మేము తిరుపతికి పైకి కిందికి ఎక్కి దిగాం. Idiot idiot.
I don't care. చూడు నాన్న, రేపు అవార్డు తీసుకుని నేను వస్తాను, ఎవరు టచ్ చేయకూడదు.
నోర్మైవే, జైల్లో ఉన్నాడు బయటకు వచ్చి ఏం చేయబోతాడని భయపడి చస్తుంటే అవార్డు తీసుకోబోతుంటే అవార్డు.
ఎవరొచ్చారో చూడు.
డాటా బాబు, ఈ ఇడియట్ని కన్న పాపానికి నేను నీకు క్షమాపణ చెప్తున్నాను. నువ్వు పెద్ద మనసుతో దయచేసి ఈ విషయం మర్చిపో.
క్షమాపణ అడిగేవుగా, పోదాం.
ఉండవే, పెద్దవాళ్ళు మాట్లాడుకుంటాం కదా. అధిక ప్రసంగి చేసినవన్నీ చేసి పెద్ద గౌరవం ఒకటి. బాబు, జరిగింది విన్న వెంటనే నాకేం చేయాలో అర్థం కాలేదు. దీనివల్ల నాకు మనశ్శాంతి లేకుండా పోయింది. నువ్వు క్షమించానని ఒక్క మాట చెప్పు, అప్పుడే నేను నిద్రపోగలను. ప్లీజ్.
పర్వాలేదు సార్, మనలో మనకి.
అయ్యో నాన్న, మళ్ళీ మళ్ళీ ఓ ఫ్రాడ్ ని బతిమాలుకుంటున్నావే.
బాబు, ఏం జరిగింది? ఎందుకు ఏడుస్తున్నావు?
నన్ను జైల్లో పెట్టినప్పుడు కూడా నేను ఎందుకు ఏడవలేదు. నన్ను పట్టుకుని మళ్ళీ మళ్ళీ ఫ్రాడ్ అంటుంది, నేను ఎవరితో చెప్పుకోను. ఒరే గోవిందో, నేనే దేవుడితో మొరపెట్టుకోనరా.
ఏడవకు బాబు, ఏడవకు బాబు, బాబు ఏడవకు బాబు. చూడవే చూడవే, ఎలా ఏడుస్తున్నాడు చూడు. ఆ అబ్బాయి ఎలా ఏడుస్తున్నాడు చూడవే. ఇలా ఎదుటి వాళ్ళని ఏడిపిస్తే బాగుపడతా నువ్వు. క్షమాపణ అడుగు, క్షమాపణ అడుగు, అడుగు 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 అడుగు, క్షమాపణ అడుగు, క్షమాపణ అడుగు, అడగవే.
నాన్న, నీకేమైనా పిచ్చా?
అవునే, నీకు తండ్రిని కదా, నేను పిచ్చోడ్నే, నేను పిచ్చోడ్నే.
చివరిగా నీకు ఛాన్స్ ఇస్తున్నా.
ఏంటి?
నన్ను మోసం చేసి లాక్కున్న 400 రూపీస్, నా HMT watch, ట్రైన్లో నేను కట్టిన ఫైన్ 500, ఇక్కడికి వచ్చి వెళ్లే ఖర్చు 75. ఇవన్నీ తిరిగి ఇచ్చేస్తానంటే ఇప్పుడే నిన్ను రిలీజ్ చేయమంటాను.
అయ్యో, నువ్వు నిజంగా చదువుకుంటున్నావా? ప్యాంట్ షర్ట్ వేసుకుని బలాతో తిరుగుతున్నావా? నువ్వు పెద్ద విఐపివి, నువ్వు చెప్పగానే వదిలేస్తారు.
ఎందుకు వదిలిపెట్టరు? వాళ్ళ పట్టుకున్నారు, నేనేగా పట్టించాను.
తిన్నవి సరిపోలేదా సార్? ఏం సార్ ఇది? నా పాటికి నేను బట్టలు తుక్కుంటున్నాను, నన్ను పిలిపించి ఈవిడ ఏదేదో మాట్లాడుతోంది. ఇంకా నాలుగు గుతికి తీసుకెళ్ళండి సార్.
ఏ ఏమన్నా? ఒక ఆడది తలుచుకుంటే ఏవైనా చేయగలదు తెలుసుకా. ఓయ్ ఇక్కడ చూడు, నేను చెప్పలేదంటే ఈ జైల్లోనే చస్తావు. రే ఆ చూపేంట్రా?
సార్ బయటికి పోండి. ఏయ్, నువ్వు చెప్పకపోతే నేను బయటికి రాలేనా? ఎటు నేనే పట్టుకున్నాను నేనే పట్టుకున్నాను అంటూ తెగరిచిపోతున్నా. ఆ రోజు నా గొంతు పట్టుకుని వెళ్ళాడావు కదా, అప్పుడు నీ పావడా ఊడదీసి ఎస్కేప్ అవడానికి నాకెంతసేపు అవుతుంది? ఇది ఈ రోజు వచ్చిన ఆలోచన కాదు, ఆ రోజే అనుకున్నాను ఆడవాళ్ళు ఉసురు పోసుకోవడం మంచిది కాదని వదిలేశాను. అర్థమైందా? హజారుగా హుషారుగా షికారు పోదమ్మా, హాయి హాయిగా తీయ తీయగా జోరుగా. అయ్యో నేనే. అది హలో
చెయ్యదులు వాచివు. నేను పోనా?
పో.
నీ వల్లే నేను జైలుకు వెళ్ళొచ్చాను, నువ్వేమో మాట్లాడకుండా వెళ్తానంటున్నావు.
ఇక్కడ ఎలా మాట్లాడగలను? ఎవరైనా చూస్తారంటే?
చూస్తే చూసుకొని, దానికంత భయపడేదానివా నువ్వు?
చాలు చాలు, ఇప్పుడు నేను మారిపోయాను.
చూస్తేనే తెలుస్తోంది.
ఏం తెలుస్తోంది?
అప్పటికంటే ఇప్పుడు నువ్వు చాలా అందంగా ఉన్నావు.
Thanks. Next.
సువాసనలు వెదజల్లుతున్నావు. ఏ సోపాడావు?
అయ్యో సిగ్గేస్తోంది.
ఎప్పుడైనా నువ్వు నన్ను తలుచుకున్నావా?
లేదే.
అబద్ధం, కల్లోకి వచ్చుంటాను.
నీకెలా తెలుసు?
నాకు జైల్లో దోమలు కుడుతున్నా కూడా వచ్చింది. మీ నాన్న ఇల్లంతా ఏసీ చేయించినట్టున్నాడు, నీకు రాకుండా ఉంటుందా? అవును, ఏ కలకన్నా?
నేను చెప్పను.
చూడు మంజు, నాకు చెప్పావనుకో నీకోటిస్తాను.
ఏంటది? పురుగులండా?
అమ్మా మంజు,
వస్తున్నా నాన్న. రేపు కలుద్దాం.
రేపు నీ కాలేజ్ ఉంది.
అయ్యో జ్వరం అని చెప్పి బస్ స్టాండ్కి వస్తాను, మాట్లాడుకుందాం. టాటా.
బాయ్. ఓయ్, నేనేమన్నా కాకినా రాళ్ళు వేసుకుని తాగడానికి? ఇంకొంచెం పోయి.
చాలు చాలు, ఇంకా తాగితే నీ ఏడుపు తట్టుకోలేం.
రే, ఓల్డ్ మాకేమి చెయ్యదురా. దోస్త్, నాకు నువ్వంటే ప్రాణం. నేనేదో తాగేసి వాగుతున్నాను అనుకోకు. నాకు మంచు కంటే కూడా నువ్వంటేనే ఇష్టం.
మెల్లిగా చెప్పు, మందు తింటే గొడవ అయిపోద్ది.
వింటే విన్నాయి పోర్రా. నీకోసం నేను కాయలు కళ్ళు కట్టెలు ఎదురు చూశాను. హ్యాపీ. కానీ నీ దగ్గర నాకు నచ్చింది ఒకే ఒకటే, నువ్వు నవ్వునే నవ్వునంటావు. నవ్వు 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 నువ్వు నవ్వు మధ్య నాకు ఏడుపు వస్తుంది. ఏడు ఏడు ఏడు.
రే, ఏంట్రా ఈ హింస?
ముద్దు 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 ముద్దు.
మందు పోయని చెప్పి వస్తూ పడుకోబెడుతున్నారు.
కమలేమన్నా చేసి పెట్టుంటుందేమో, అడుగుదాం పదా.
మనం తాగొచ్చినట్టు తెలిసిందంటే చీపురు కడితే తిరిగేస్తుంది.
ఏమైంది? ఏమైంది? సత్య, సత్య, రే సత్య, ఏం చెండాల సరుకుతాగే విత్వాసం వస్తుంది? ఏంటిది? నిన్ను నీకు బుద్ధుందా? వాడికి పడదని తెలుసుగా, తాగుతుంటే ఎందుకు ఊరుకున్నా? ఏమన్నా అయితే?
అయ్యో, ఎవరో నన్ను పిలుస్తున్నారు.
అరే ఛీ, కొంచెంగా తాగి చావచ్చుగా. రేయ్, అన్నం తిన్నావా?
ఎవరు?
రే సత్య, ఏమన్నా తిన్నావా?
ఎవరు?
నేనేరా, అన్నం తిన్నావా?
ఎవరు?
రే తిన్నావా? నిన్నేరా అడిగేది.
చూడు, నవ్వు. ఏయ్ కమలక్క, ఇట్రా. సిద్ధు నవ్వుతున్నాడు చూడు. ఏయ్ గోవిందు రారా, సిద్ధు నవ్వుతున్నాడు చూడురా. చూడు.
బాగానే నవ్వుతున్నావు, చాలు. రే, సముద్రంలో షిప్ పెడుతుంది, ఆకాశంలో విమానం వెళుతుందంటూ ఏవేవో కోతలకు వస్తావే, అవన్నీ నేర్పించరా, కాస్త మనుషుల్లో పడతాడు. చూడు, నువ్వు చేసే ఫ్రాడ్ పనులు ఏవి నేర్పించుకో.
ఏంటక్క నువ్వే పొట్లాలప్పుడు మానేశావు, నేను మానేలేనా? ఈ డూప్ కొట్టడం, ఫ్రాడ్ చేయడం అన్నీ మానేస్తాను.
సచ్చా, తొందరపడి మాట ఇవ్వకు, నేను ఆకలికి తట్టుకోలేను.
వీడొకడు.
ఏంట్రా ఎప్పుడు ఆకలి ఆకలి అంటుంటా?
ఏయ్ నీకేటా, కాసిన బీపీ కింద నోట్లో వేసుకుని గ్లాస్ నీళ్లు తాగా ఉంటే నీ ఆకలి తీరిపోతాయి. నాకు అలా కాదుగా. సచ్చా, ఈయన దగ్గర రానిపోతుంటే వినావు నువ్వు.
సరే సరే, గొడవ పడించాలు, బయలుదేరండి.
సిద్ధు రా.
వెళ్ళండి వెళ్ళండి.
వార్ని టాటా కూడానా? గంగని భూమికి తెచ్చాడు భగీరథుడు, స్వతంత్రం తెచ్చాడు గాంధీ, లోకానికి వెలుగు తెచ్చాడు ఎడిసన్, రాసే కళాలు తెచ్చాం మేం.
తీసుకోమా, మంచి పెనాలు,
ఏంటి నేను చెప్పినట్టు చెప్పు.
మంచి పెనాలమ్మా, కావాలంటే రాసి చూడు.
అరే పొద్దుస్తమానం అక్కడ ఏముందని అలా చూస్తూ ఉంటావు, చూపులొద్దు, మాట్లాడు. సరే సరే, రాయడానికి చెయ్యుంటే చాలదు, చేతిలో పెన్ను కూడా ఉండాలి. ఏ చెప్పు. రాయిగా రాయిగా రాస్తూనే ఉంటుంది, లికే లికే లిక్తేకి జాయ్.
అక్కడేదో షూటింగ్ జరుగుతుంది రో. షూటింగా?
షూటింగా? రే
రేయ్
వచ్చేస్తున్నా.
గోవిందు, త్వరగా రారా.
రేయ్ రే అనుకోండి.
తప్పకుండా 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 తప్పకుండా.
రే గోవిందు, Simran రా.
Silence please.
అవునరా
What different character?
Ahalya.
Kaun Ahalya?
I will explain. Thick forest, అక్కడ ఒక స్వామీజీ, లాంగ్ హెయిర్, చేతిలో ఒక కమండలం, ఈ కాషాయ బట్టలు వేసుకొని అడవులో తిరుగుతూ ఉంటారే.
ముని.
గుడ్ గుడ్, మునీశ్వరుడు.
సచ్చా, కుట్టాక కదా తొడుక్కుంటారు, ఏళ్ళడి తొడుకుని కుట్టించుకుంటున్నారు. ఏయ్ నన్ను ఎవరు సాయం చేయమంటావా?
ఒకసారి తిరగండి. నిప్పంటించేస్తాను, జాగ్రత్త. మా ఊళ్ళో షూటింగ్ పెట్టుకుని మమ్మల్ని పొమ్మంటావా? మీరు వచ్చాకే ఊళ్ళో పులిరేజాలు ఎక్కువైపోయారని పుకార్లు పుట్టిస్తాను, జాగ్రత్త.
వెళ్ళండి బాబు, డైరెక్టర్ గారు తిడతారు.
అయ్యయ్యయ్యయ్యయ్యో, ఛే, ఏంటయ్య అక్కడ గొడవ? ఒరే అంజీ, ముందు వాళ్ళందరినీ అక్కడి నుంచి పంపించేయ్.
వెళ్ళమంటుంటే వెళ్ళడం లేదు సార్.
వెళ్ళండి అక్కడి నుంచి.
ఎవడరాడు?
టోపీ పెట్టుకున్నాడు కదా డైరెక్టర్.
ఓవర్గా వెళ్తున్నాడే.
అవునవును.
Madam, you go and change your costumes first. Next I will tell you the balance. Okay?
Sir,
Madam, మీరు తెలుగైనా నేర్చుకోవాలి, లేకపోతే నేను ఇంగ్లీష్ నేర్చుకుని Hollywood
torture too much.
हाँ भाई, मैं मैडम से बात करके बोलूंगा।
దమ్ మారే దమ్ మిట్ జాయే హమ్ బోల్ తూనే జా. హరే కృష్ణ హరే రామ్ హరే కృష్ణ హరే రామ్.
ये क्या हो रहा है? ये स्टूपिड्स क्यों ऐसे बिहेव कर रहे हैं? మాట్లాడకుండా ఏమి చేస్తున్నావు?
One second, one second madam. Hello,
ఆపేరా phone, గొంతు కోసేస్తాను. ఎవరికైనా ఫోన్ కింద చేసావో చంపేస్తాను.
देखा देखा, मैंने बोला था ना मेरे को इस गांव में शूटिंग नहीं करनी है। ఈ డేట్స్ కృష్ణవంశీ సార్ కి ఇచ్చి ఉంటే ఈ పాటికి సాంగ్ ఫినిష్ అయి ఉండేది.
అది కాదు మేడం, ఈ డైరెక్టర్ గారు ఫారెస్ట్ లో
పెద్ద ఫారెస్ట్ జురాసిక్ పార్క్ ले रहे हैं क्या वो? डायरेक्टर है వాడు, शुद्ध वेस्ट फेलो। उनके वजह से मेरा ये हाल हो रहा आज यहाँ पर। ఇంకోసారి డేట్స్ కోసం వస్తే చెప్పుతో కొడతాను. I hate this.
అరే ఏంటి నువ్వు డబ్బాలో గులకరాళ్ళు వేసి ఆడించినట్టు లొల్లని వాగుతున్నావు?
I hate it. Shut up. Country brutes.
కాసేపు ఊరుకో, నేను తీసుకెళ్ళి రేపా చేయబోతున్నావు.
What? Rape? देखो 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 देखो. విన్నావుగా? అందరినీ షూట్ చేసి పారేస్తాను.
అమ్మ బాబోయ్, Simran కోపం ఎక్కువని వారపత్రికలో ఎక్కడో చదివాను, నిజమేనన్నమాట.
నా గురించి మీకు తెలీదు, మర్యాదగా దించేయండి. మీరు ఏమి చేస్తున్నారో మీకే తెలియడం లేదు.
Shut up.
What shut up?
దేకా దేకా.
क्या देखो देखो, इधर देखो उधर देखो सबको देखो सब।
వినండి వినండి వినండి, ఇందు మూలంగా తెలియచేయింది ఏమనగా, ఎందరో యువకులకు నిద్ర లేకుండా చేసిన దక్షిణ దేశపు స్వప్న సుందరి అందాల నటి సింహం నడుము గల Simran మిమ్మల్ని కలవడానికి వస్తుంది. పరాక్ పరాక్ పరాక్. రండి, త్వరగా వచ్చి చూడండి. ఎల్లమ్మక్క, వచ్చి చూడు, Simran వచ్చి చూడు. రేయ్, ఎక్కడ నిల్చుంటావురా? రారా. రండి. వీడొకడు వారం రోజుల నుంచి అన్నం నీళ్లు లేకుండా సైకిల్ తొక్కుతూనే ఉన్నాడు. వీడి మొహం చూసి ఊరు జనమంతా దిగులుగా ఉన్నారు. రండి, వచ్చి ఒక డాన్స్ వేసి వెళ్ళండి.
What dance? Idiots.
నన్ను ఎందుకు ఇలా టార్చర్ పెడుతున్నారు? మీకెవరికి బుద్ధే లేదా?
ఏంటి మేడం ఇలా మాట్లాడతారు? మా చేత సబ్బులు కురిపించడానికి రోజుకి 27 సార్లు స్నానం చేస్తామని ఇంటర్వ్యూలో చెప్పారు. ప్రజలను సంతోషపెట్టడానికి ఒక్క డాన్స్ చేయకూడదా?
ఎంత ఎర్రగా బుర్రగా ఉందో చూసావా అక్క? గాడిద పాలతో గాని స్నానం చేస్తదేమో.
క్యా బోల్ రహే?
कहते हैं आप बहुत सुंदर है, कहते हैं आप गधे का दूध से नहाते होंगे।
नहीं बोलो।
नहीं లేదు।
Simran ఏంటి జుట్టు ఎర్రబడిపోయింది? ఎంత సంపాదిస్తున్నావు కదా, పావలా నూనె కొనుక్కొని రాసుకోవచ్చు కదా.
आपका बालों के बारे में मैडम कहते हैं आप इतना कमाते हैं, केवल चाराने के लिए तेल नहीं कर सकते क्या?
నన్ను వదిలేయండి రా, నేను పోతాను.
ఏందమ్మే వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, వెళ్ళిపోతా వెళ్ళిపోతానంటున్నావు. అదే కదా, నిన్నేమన్నా డబ్బులు అడిగావా? టీవీలోను సినిమాలోను ఆడుతున్నావు కదా, ఇక్కడ కూడా ఆట ఆడేసిపోతే నీ సొమ్మేం బాద్దే.
ఏంట్రా చూస్తున్నావు? ఈవిడికి అర్థమయ్యేలా చెప్పు.
कहते हैं आप भगवान के जैसे इनका सामने आ गए हो, एक डांस करने के लिए बोलते हैं।
ఏంటమ్మా బతిమాలించుకుంటున్నావు? మా ఊరు గాంధీ గారు వచ్చారు వారి సొంత ఖర్చులతో, నీకు తెలుసా?
గాంధీ గారు ఎప్పుడు వచ్చారు?
వచ్చారు, నీకు తెలియదులే.
गांधी जी यहाँ आए थे, उनका पॉकेट मनी डाल के।
Oh really?
Yes yes really.
ముందు నువ్వు డాన్స్ అయ్యి, వచ్చే ఎన్నికల్లో నిన్ను నిలబెట్టి గెలిపించి మంత్రిని చేస్తాం.
आप डांस करेंगे तो यहाँ मंत्री बना देंगे।
ఓ
ఏమో ఇటు చూడు, వీళ్ళు ఇయ్యాలో రేపో అన్నట్టున్నారు. వీళ్ళు కాటికెళ్ళేలాగా నీ ఆట చూసేశారనుకో, నువ్వు చరిత్రకెక్కేస్తావు.
मरने का पहले एक बार आपका डांस देखना चाहते हैं। After seeing your dance they can die peacefully.
So sweet.
అవును,
చూడండి ఎంత ఆశగా చూస్తున్నారు.
ఏంటమ్మా తెగ పెట్టు చేస్తున్నావు? దుబాయ్ సింగపూర్ వెళ్ళి అడ్డమైన వాళ్ళ కోసం ఆడుతా ఉంటావు కదా, మా కోసం కొంచెం ఆడకూడదా? జాకే సింగపూర్ మే డాన్స్.
ఏడవకు రాయ్యా, ఏడవకు, ఆడుద్దులే, ఏడవకు.
Don't feel sound.
రండి రండి.
నమస్తే.
అందరికీ వినిపించేలా పాడండి.
దండం పెట్టండి, దండం పెట్టండి, దండం పెట్టండి, దండం పెట్టండి.
రండి.
జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. తప్ప తప్ప, జరగండి జరగండి జరగండి.
రాకండి బాబు, పదండి. హరిగిరి నందిని నందిత మోహిని.
ఎక్కడ నీ ఫ్రెండ్ రాలేదే?
అక్కడ కూర్చొని ఉన్నారు. ఏ
వాళ్ళని అడగలేదు, ఆ Simran ఏమిటో తనకొక్కదానికే నడుమున్నట్టు అటు ఇటు తెగ ఊపేసింది. మీరు నోరు తెలుసుకుని చూశారు.
ఆవిడికి డాన్స్ తెలుసు, ఆడింది. నీకు డాన్స్ తెలుసుంటే నువ్వు వచ్చి ఆడుండొచ్చుగా.
ఆవిడలాగా అందరి ముందు సిగ్గు లేకుండా జంగు జంగు అని నేను ఆడలేను.
నీకు అసూయ, ఆవిడలా ఆటో రాదే అని.
నాకు ఆటో రాదు, ఇంటర్ కాలేజ్ కాంపిటీషన్ లో నేనే బెస్ట్ పర్ఫార్మర్.
ఆహా,
ఎన్ని కప్పులు గెలుచుకున్నానో తెలుసా? నమ్మకం లేదంటే మా ఇంటికి వచ్చి చూడు.
అవునవును, తను ఎన్నో మెడల్స్ గెలుచుకుంది.
అయ్యయ్యో, అక్కడే ఉండొచ్చుగా, మేము మాట్లాడుతున్నాగా, తోకలా వెనకే వస్తామంటే.
ఏ, నా ఫ్రెండ్ ని ఇన్సల్ట్ చేయొద్దు. నీకు నీ ఫ్రెండ్ ముఖ్యమైతే నాకు నా ఫ్రెండ్ ముఖ్యం.
మంజు, నిన్ను వెతుకుంటూ ఇంత దూరం వచ్చాను, అనవసరంగా మూడౌట్ చేయకు.
నన్నెందుకు వెతుకుంటూ వచ్చావు? ఆ అమ్మాయి నీ భుజం మీద చేయవేగానే హిహిహి హిహిహి అంటూ ఇక్కిలిస్తూ నుంచున్నావుగా. బుద్ధుందా నీకు అసలు? చొంగ కార్చుకుంటే దాని వెనకాలే పోయి ఉండొచ్చుగా.
వెళ్ళుండొచ్చు, కానీ నిన్ను వదిలి వెళ్ళడానికి నాకు మనసు రాలేదే.
నటించొద్దు. తన్ను వదిలి రావడానికి నీకు మనసు ఒప్పలేదు.
నీ మీదొట్టు మంజు.
అబద్ధం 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 చెప్తున్నావు.
మంజు మంజు మంజు, కొట్టుకో కొట్టుకో,
పచ్చి అబద్ధం, పచ్చి అబద్ధం చెప్తున్నావురా.
నీకే చెప్పేది, కొట్టుకో. మనకు పుట్టబోయే బిడ్డ మీద ఒట్టు,
ఏమన్నా?
మనకు పుట్టబోయే బిడ్డ మీద ఒట్టు అన్నాను. కొట్టుకో. ఏ సిద్ధు, ఏం లేదు ఏం లేదు, ఊరికే తమాషాకి. ఏ ఏ సిద్ధు, ఊరికే తమాషాగా చెప్పారు కదా, వదులు. ఏయ్,
పోండి పోండి పోండిరా. ఎవరి కోసం ఎవరున్నారు? పోండిరా పోండి. నా కాలం కర్మం కలిసొస్తేనే రండిరా రండి.
టికెట్లు వేస్ట్ అయిపోతాయి, నీ సప్పుడు ముక్కు ఫ్రెండ్ అయినా తీసుకో.